Hello friends, welcome back to my channel healthy food. So ఈరోజు మనం చూడబోతున్నాము సమ్మర్ స్పెషల్ డ్రింక్. సో అది ఎలా చేయాలో చూద్దాము. సో దాని ప్రాసెస్ ఏంటో మీకు చెప్తాను. సో పదండి మరి చూద్దాం. దీనికి ముందుగా ఒక ఫ్రెష్ బీట్రూట్ని తీసుకొని కట్ చేసుకోండి. స్కిన్ కూడా తీసేసుకొని క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో వీటిని వేసుకోవాలి. జస్ట్ అవి మెత్తగా పేస్ట్ అవ్వడానికి కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో ఇలా మనకి పేస్ట్ రెడీ అయిపోతుంది. అలాగే దీంట్లో నేను ముందుగానే యాపిల్ని మిక్సీ చేసి పట్టేసుకున్నాను. సో అది వేసేసాను. సో దీంట్లో ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. అలాగే మీ టేస్ట్కి తగ్గ షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ నేను మిల్క్ని కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇది చిల్డ్ మిల్క్, సో అది వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటూ వేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ముందుగానే ఫ్రూట్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఆప్షనల్, మీకు ఏ ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే యాపిల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. సో ఏ ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. అలాగే వాటర్ మిలన్ని కూడా చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకున్నాను. దీంట్లో నేను సీడ్స్ని రిమూవ్ చేసి చాలా చిన్న చిన్నగా చాప్ చేసి వేసేసుకున్నాను. సో ఇంకేమైనా ఫ్రూట్స్ కనుక మీరు యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. లైక్ డ్రై ఫ్రూట్స్, పొమోగ్రెనేట్స్ లేదా గ్రేప్స్ని, సో ఇలా ఆరెంజెస్ని కూడా చిన్న చిన్న క్యూబ్స్ చేసి వేసుకోవచ్చు. సో నేను వీటిని మాత్రమే యూస్ చేసి చేశాను. చూడండి, ఇది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. సో సర్వ్ చేసుకోవడానికి ఒక గ్లాస్లో ఐస్ క్యూబ్స్ని చిన్న చిన్న పీసెస్ చేసుకొని వేసుకోండి. అలాగే దీంట్లో ఇందాక మిక్స్ చేసుకున్న జ్యూస్ని కూడా వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంది, చాలా హెల్దీ కూడా. So all type of fruits ఉన్నాయి ఇందులో. బీట్రూట్ ఉంది, చాలా హెల్దీ అది కూడా. సో బీట్రూట్ని మనం సపరేట్గా తినాలంటే తినలేం కాబట్టి సో ఇలా తింటే పిల్లలకైనా పెద్దలకైనా చాలా హెల్దీ. సో ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇది ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.